హాయ్ అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ Special ఎర్రకారం దోశ ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఎప్పుడు రొటీన్ మనకు తెలిసిన దోశలే ఏం తింటాం చెప్పండి. ఈ రాయలసీమ ఎర్రకారం దోశ తినండి, టేస్ట్ భలే ఉంటుంది. దానికోసం కప్పు మినప్పప్పు, 2 కప్పుల బియ్యం వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక 5 గంటల పాటు నానబెట్టుకుని మెత్తగా రుబ్బుకుని ఒక 4 గంటల పాటు పులియబెట్టుకోవాలండి. పులిసిన దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి దోశల పిండి కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ థిక్నెస్ ఉంటే చాలు. ఇప్పుడు దోశల పిండి రెడీ అయిపోయింది కదా. ఎర్రకారం కోసం ఒక 10 ఎండుమిర్చి తీసుకుని అందులో వేడి నీళ్ళు వేసి ఒక 5 నిమిషాలు నానబెట్టండి. ఇప్పుడు మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పొడుగ్గా కొంచెం పెద్ద సైజులో కట్ చేసిన ఉల్లిపాయలు అండ్ ఒక 10 వరకు దంచుకున్న వెల్లుల్లిపాయలు, అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద టమాటో కూడా వేసి లైట్గా వేయించండి. ఒక 50% వరకు కుక్ అయితే చాలు. చూసారా, ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయినాయి. ఇప్పుడు దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని అందులోనే మనం ఇందాక వేడి నీళ్ళు వేసి నానబెట్టిన ఎండుమిర్చిని కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసేయాలండి ఫైన్గా. అంతేనండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, మన ఎర్రకారం అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దోశ వేసేసుకుందాం. దోశల పెనం వేసుకుని ముందు వాటర్ చల్లుకుని దోశ వేస్తే ఫస్ట్ దోశ కూడా బాగా వస్తుందండి. చాలామందికి ఫస్ట్ దోశ బాగా రాదు అనుకుంటారు కదా, ముందు వాటర్ చల్లి దోశ వేయండి, ఫస్ట్ దోశ కూడా చాలా బాగా వస్తుంది. దోశ వేసేసుకుని మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకుని ఎర్రకారాన్ని కూడా ఫుల్గా పామేసుకోండి. కావాలంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు, అది ఇంకొకసారి వీడియోలో చూపిస్తాను. రాసుకుని దాని మీద చుట్టూ ఆయిల్ చల్లేసి రెండు వైపులా కాల్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ ఎర్రకారం దోశ అయితే రెడీ అండి. నచ్చిందా? నచ్చితే ట్రై.